ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము ఈ సమ్మె సందర్భంగా నాలుగు లేబర్ కోడ్స్ని ఇతర డిమాండ్లు ఆమోదించకపోతే నీ సంగతి తేలుస్తామని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ కూడా నిర్వహించడం జరుగుతుంది. అఖిల పక్ష కార్మిక సంఘాలుగా విశాఖపట్నంలో ర్యాలీ జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మెని మొత్తం విశాఖ నగరంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
డి అప్పలరాజు, సిఐటియు. ఈ నెల ఇరవయో తారీఖున జరగనున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ, ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా లేబర్ కోడ్స్ కార్మికులకి అందరినీ కూడా నష్టం కలిగించేది. ఆ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని ఈ యొక్క సమ్మె జరుగుతుంది. దీంతోపాటు ప్రైవేటైజేషను, అలాగే అసంఘటిత రంగ కార్మికులకి సమగ్ర చట్టం చేయాలని, మిగతా కార్మిక వర్గం ఏదైతే ఉందో ఈ కార్మిక వర్గాన్ని అంతటినీ కూడా ఇప్పుడు పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలని కొనసాగించాలని చెప్పేసి డిమాండ్స్తోని ఈ సమ్మె జరుగుతుంది. ముఖ్యంగా కార్మికులకి ఇదివరకు ఉండే రక్షణ ఏదైతే ఉందో ఈ లేబర్ కోడ్స్ వల్ల రక్షణ లేకుండా పోతుంది. ఈరోజు యజమానులకి రక్షణగా ఈరోజు లేబర్ కోడ్స్ అనేవి తయారయ్యాయి. యజమానుల మీద ఏ ఫిర్యాదు చేసినా కానీ వాళ్ళకి శిక్షలు లేకుండా ఈ లేబర్ కోడ్స్లోని చేశారు. దీంతోపాటు మొత్తం కార్మిక వర్గం అంతటినీ కూడా ఈ సమ్మెలోని పాల్గొవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క ప్రదర్శన ఏదైతే ఉందో ప్రదర్శనలో పాల్గొవాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ.